మరి మనం దేనికోసం అయితే వచ్చామో ఈ ప్రెస్ మీట్
ప్రధానంగా మరి రంగారావు ఈయన ఎన్నో రికార్డ్స్ మరి ఇక్కడ నిర్వహించడం, అవన్నీ కూడా దిగ్విజయంగా చేయడం, దానికి నేను కానీ మంత్రి గారు కానీ తదితర ఎమ్మెల్యేలు కూడా వచ్చి పాల్గొనడం చాలా ఆనందాన్ని కూడా పొందడం జరిగింది. రేపు జరగబోయే రెండు రికార్డులు, ఒకటి ఒక నిమిషంలో అత్యధిక జోకులు, గతంలో ఉన్నవారి కన్నా కూడా ఎక్కువ జోకులు చెప్పి అదో రికార్డు సృష్టించాలని, రెండోది పది గంటలు నిర్విరామంగా వివిధ వేషాలతో ఏకపాత్ర అభినయం అయినా కానీ ఆయన చేయగలడు. ఎందుకంటే ఆయనకు అంత ఆత్మస్థైర్యం ఉంది.
కొత్త రికార్డుల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. రెండు రికార్డులుగా అందులో మొదటిది ఒక నిమిషంలో అత్యధికంగా జోకులు చెప్పడం అనేది ఒకటి. రెండో రికార్డుగా నలభై విభిన్న పాత్రలు తీసుకొని బహుపాత్రాభినయం చేసి ఈ ఆ రికార్డుల్లో చోటు కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు.